Audio Jungle.
ఎందుకంటే వ్యాపారస్తులు ఎవరు బతకలేకపోతున్నారు, ఈ వైసీపీ పాలన అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. సార్ అందరి భవిష్యత్తు బాగుండాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన వ్యాపారాలన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉన్నాయి. సో ప్లీజ్ do support అండి. మీలాంటి వాళ్ళందరూ కూడా తెలుసు కదా, ఎడ్యుకేటెడ్ అన్నీ కూడా. ప్లీజ్ ఆలోచన నిర్ణయం తీసుకోండి. లేదంటే పొరపాటు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏడ కూడా బతకలేం. మనందరం పెట్టాపేట చదువుకుని వెళ్ళిపోవాల్సిందే పక్క రాష్ట్రాలకి. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. Thank you.
Janasena party వర్ధిల్లాలి మణికాంత్ గారి నాయకత్వం. Bye bye Y C P.
వచ్చే ఎన్నికల్లో మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన వ్యాపారాలు అన్నీ దీని మీద ఆధారపడి ఉన్నాయి. వైసీపీ పాలన అందరికీ ఇబ్బంది
ఉంటే వస్తుంది.
చేయండి. జనసేన పార్టీ టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము. అందరి భవిష్యత్తు బాగుంటుంది. వైసీపీ పాలన అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరు ప్రజల బతుకు భారం అయిపోయింది. సరే, అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. Thank you. ఈసారి జనసేన పార్టీ టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము. చూసారు కదా, వైసీపీ పాలన అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. జనసేన టీడీపీ కలిసే పోటీ చేస్తున్నాము. తెలిసిందే కదా, వైసీపీ పాలన ఎలాగ ఇబ్బంది పడుతున్నారు.
చేసుకొని ఇటు వస్తావా?
సార్, జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము. పాంప్లెట్ అందరూ కూడా సపోర్ట్ చేయండి. జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము. మహిళలు అయితే జగన్మోహన్ తిట్టింది తిట్టుకుంటారు. సార్, జనసేన పార్టీ టీడీపీకి మద్దతు ఇవ్వండి, సరేనా? అందరి భవిష్యత్తు బాగుంటుంది. వైసీపీ వాళ్ళని పెరిగిపోయినా కరెంట్ ఛార్జీలు, ఉప్పు పప్పు రేట్లు. ఓసారి పొరపాటు జగన్మోహన్ రెడ్డికి మనం బతకాల్సి అందరూ పెట్టే పెట్టుకొస్తున్నారు అట్లా తప్పకుండా అందరూ కూడా సపోర్ట్ చేయండి. వైసీపీ వైఫల్యాల గురించి మనం చెప్పాల్సిన అవసరం, నా వర్గం ఈ వర్గం అని కాదు, అందరు. అవునా? జనసేన పార్టీ, ఓకే, వెరీ గుడ్, సూపర్. అయితే thanks అమ్మా. మీరు కూడా అందరూ జనసేన పార్టీ టీడీపీకి కలిసి పోటీ చేస్తున్నాం ఈసారి. అందరూ కూడా ఓటేసి గెలిపించుకోండి జనసేన పార్టీకి. వైసీపీ పాలన గురించి మీరు చెప్పాల్సిన అవసరం, అందరు ఇబ్బంది పడుతున్నారా? మోడీ గారు ఎన్నో సమస్యలు ఉన్నాయి. సరే, అదే ఇటు నుంచి మళ్ళీ వెళ్ళిపోతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. పాలన అంతా ప్రజలు బతకలేకపోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి.
జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు.
సార్, అందరు సపోర్ట్ చేయండి జనసేన పార్టీ కాదు సార్. జనసేన టీడీపీ కలిసే పోటీ చేస్తున్నాము, మీకు తెలిసిందే కదా. అందరి బాధ్యత వైసీపీని విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం అందరు కూడా కృషి చేయాలి. వ్యాపారస్తులు కూడా ఈ వైసీపీ పాలన ఇబ్బంది పడ్డారు లేదా చెప్పండి. ప్లీజ్ do support మీరు కూడా అమ్మా, అందరు సపోర్ట్ చేయండి. Thank you. అందరూ భవిష్యత్తు బాగుండాలి. పాలనలో అందరూ ఇబ్బంది పడుతున్నారు.
భయాందోళనలో ప్రజలు. నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదల, పెన్షన్ మరియు రేషన్ కార్డుల ఏ సమయానికి రాకపోవడం, రోడ్ల దుస్థితి, ట్రాఫిక్ సమస్య సమస్యలు, చెత్త మరియు డ్రైనేజ్ కాలువల దుర్గంధం, ఉత్తర విద్యా సౌకర్యాలు, దందాలు, కబ్జాలు, సెటిల్మెంట్లు, ఇసుక గ్రావెల్ దోపిడీల.
జనసేన పార్టీ సపోర్ట్ చేయండి. ఎక్కడ ఉంటారు? కార్యక్రమం అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నలభై ఆరో డివిజన్ కాపు వీధిలో చేస్తున్నాము. ఇక్కడ చాలా మంచి స్పందన లభిస్తుంది. నిజంగా ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ ఉన్న వ్యాపారాలు కానీ వ్యాపారస్తులు కానివ్వండి, వాళ్ళ షాపులకి వెళ్ళి మేము ఈ వైసీపీ వైఫల్యాల గురించి వివరిస్తుంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేమెవ్వరం కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ పాలనలో మేమెవ్వరు కూడా బతకలేకపోయినాము, ఎవరు కూడా అభివృద్ధి చెందలేకపోయినాము. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కూడా నెల్లూరు సిటీ కూడా ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారైపోయింది. అదేవిధంగా చెత్త పన్ను అని షాపుల మీద కూడా కమర్షియల్గా వేస్తున్నారని చెప్పి పన్ను వేస్తున్నారని చెప్పి, అదేవిధంగా పవర్ బిల్స్ పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయని కూడా చెప్తున్నారు. నిజంగా చూస్తే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, తప్పకుండా రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వానికి మేము తప్పకుండా మద్దతు ఇస్తాము, గెలిపించుకుంటాము. ఇది ఈ వచ్చే ప్రభుత్వం కూడా ప్రజాప్రభుత్వమే కాబట్టి తప్పకుండా మేమందరం కూడా మద్దతు ఇస్తామని చెప్పి వాళ్ళు తెలియజేసుకుంటున్నారు. కేవలం ఇంకా రెండు నెలలే ఉన్నాయి. మన నెల్లూరు ప్రజలు కూడా అందరూ ఆలోచించాలి.
వచ్చే ఎన్నికల్లో తప్పకుండా హుందాతనమైన రాజకీయాలు చేసే మాలాంటి వాళ్ళని తప్పకుండా మీరు ఆదరించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు మీరు చూశారు, కేవలం నెల్లూరు జిల్లాలో కేవలం మాటలు చెప్పుకుంటూ, కేవలం విమర్శలు చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే నాయకుల్ని చూశారు, రౌడీజం చేసే నాయకుల్ని చూశారు. అదేవిధంగా ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దోపిడీలు, క్రైమ్ పెరిగిపోయేటట్టు చూశారు. ఇప్పటికి కూడా మున్సిపల్ కార్మికులు చెత్త ఎత్తకుండా నిరసన తెలుపుతుంటే వాళ్ళకి వాళ్ళ జీతాలు వాళ్ళకి సక్రమంగా ఇవ్వకుండా, వాళ్ళ పరిష్కారం చేయకుండా వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు. అదేవిధంగా అంగన్వాడీ కార్మికులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా జీతాలు అందకుండా ఇబ్బంది పడిపోతున్నారు. మధ్యతరగతి వాళ్ళు కూడా నిత్యావసర వస్తువులు ఆకాశానికి అంటుకొని వాళ్ళు కూడా ఇబ్బంది పడిపోతున్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం మైండ్ గేమ్స్, డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నాడు. ఎవ్వరు ఎవ్వరు కానీ వైసీపీ వాళ్ళ మీద ఎవరిని నిలబెట్టినా కానివ్వండి, ఈవెన్ బండరాయిని కూడా నిలబెట్టినా కానీ మేము గెలిపించుకుంటామని ప్రజలు చెప్తున్నారంటే ప్రజాప్రభు ఈ ప్రభుత్వం మీద ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది వైసీపీ ప్రభుత్వం మీద అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ సారి ఎన్నికల్లో వైసీపీకి బుద్ధి చెప్పడానికి, వాళ్ళు డిపాజిట్ కూడా రానియకుండా చేయడానికి మేమందరం ప్రజలు సిద్ధంగా ఉన్నారని వాళ్ళు తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలు కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు. ఒకటే చెప్తున్నా, నిన్న కూడా వైసీపీ నాయకులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఇక్కడున్న ఎమ్మెల్యేల ఆలోచనలు అంతా కూడా వాళ్ళు డిస్ట్రక్టివ్ మైండ్ సెట్ వెళ్తుంటారు. అంటే ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెడతాము, ఎవరిని జైల్లో వేస్తాము, ఎవరు పొట్టగొడతామని. కానీ జనసేన పార్టీ, టీడీపీ కానీ మేము కానీ కేవలం ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ వెళ్తాం. అంటే పది మందికి ఆదుకోవాలా, అభివృద్ధి చేయాలా, అందరికీ అండగా ఉండాలని చెప్పి. సో తప్పకుండా నెల్లూరు ప్రజలు కూడా ఈ వచ్చే ఎన్నికలు కూడా తప్పకుండా ఆలోచించి నిర్ణయం తీసుకొని తప్పకుండా జనసేన పార్టీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరుంటారో వాళ్ళని గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఈరోజు మేము నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన అనే కార్యక్రమం మొదలుపెట్టి పదకొండు నెలలు పూర్తొస్తుంది. ఈ రోజు నుంచి మేము ప్రతి గడప తిరిగి ప్రతి ప్రతి దగ్గరికి వెళ్ళి చూస్తుంటే ప్రతి ఒక్కరూ వారందరికి వారే ముందరకొచ్చి వైఎస్ఆర్సీపీ మీద వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి వాళ్ళు చెప్పడం నిజంగా చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఈ మున్సిపల్ కార్మికుల సమ్మె నాలుగు రోజుల నుంచి జరుగుతుంటే కనీసం పట్టించుకున్న పాపాన ఈ నెల్లూరు నగర పరిపాలకులు పోలేదు. మొన్న నాలుగు రోజుల క్రితం లస్సీ సెంటర్కి వస్తే చెత్త పేరుకుపోయింది, రెండు రోజుల క్రితం చిన్న బజార్కి వస్తే ఆడ పేరుకుపోయింది. ఈరోజు ఇక్కడ కాపు వీధిలో మా జిల్లా అధ్యక్షుల వారితో కలిసి ఇక్కడ జనం కోసం జనసేన చేస్తుంటే ఇక్కడ అడుగు తీసి అడుగు పెట్టే పరిస్థితి కూడా కనిపించడం లేదు. నిన్న మేము అన్నట్టు ఆరోగ్యానికి హానికరం అంటే ఈ విధంగా చెత్త పేరుకుపోయి కాలువలు పూడికలు తీయకుండా చెత్త క్లియర్ చేయకుండా ఉంటే నిజంగా ప్రజల అనారోగ్యానికి హానికరం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. అనారోగ్య ప్రజల ఆరోగ్యానికి హానికరం నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి ప్రజలు వారంతటికి వారే ముందరకు వచ్చి చెప్తున్నారు. మీ కరెక్ట్గా రెండు నెలలు మాత్రమే, రెండు నెలల్లో మిమ్మల్ని ఇంటికి పంపించే దిశగా జనసేన పార్టీ కానీ ఒక పక్క తెలుగుదేశం పార్టీ కానీ అడుగులు పెడుతూ ఉంది. రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ముందరికి తీసుకెళ్లి ప్రభుత్వ స్థాపన దిశగా అడుగులు పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.